అండి, welcome to Sailaja foods. ఇవాళ దొండకాయతో ఎన్ని రకాలుగా చేసుకోవచ్చో నా షార్ట్స్ వీడియోలో అన్నీ ఒక పెద్ద వీడియో రూపంలో మీ ముందుకు తెచ్చాను. ఇప్పుడు చూపించే వీడియో దొండకాయ మసాలా. ఇది ఫుల్ వీడియో నా ఛానల్లో ఉంది, ఛానల్ ఒకసారి చూస్తే కనపడుతుంది. క్రిస్మస్ బ్యాక్ the ఈ వీడియో ఆల్రెడీ వీడియోలో ఉంది కాబట్టి రీయూస్ అవుతుందని పెట్టలేదు. ఇది ఎలా చేశానో తెలియాలంటే ఫుల్ వీడియో చూడండి. దొండకాయలో వెరైటీస్ ఎన్నో, కొన్ని తెలిసినవి కొన్ని తెలియనివి వస్తాయి. వీడియోలో దొండకాయ ఆయిల్ తక్కువగా వేసి తొందరగా ముక్కలు ఉడకాలంటే ఎలా చేయాలో చెప్పాను. కొన్ని షార్ట్స్ అయితే యాజ్ టీజ్గా అలాగే పెట్టేశాను. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. సోది చెప్పాను అనుకోవద్దు, వీడియోలోకి వెళ్ళిపోదాం మరి.
Welcome back to another video. నేను దొండకాయ కూర చేస్తున్నాను. దొండకాయ కూరే కదా అని అనుకోవాకండి, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. డిఫరెంట్ అంటే ఏదో మసాలాలు అవి ఇవి అనుకోవాకండి. నేను ఇప్పుడు కట్టర్ ఉపయోగిస్తున్నాను కదా, ఇది కొత్తగా తీసుకున్నాను. అంటే కొత్తదేం కాదు, పాతదే, కానీ చాలా రోజుల తర్వాత ఉపయోగిస్తున్నాను. దొండకాయ తరగడానికి చాలా ఈజీగా ఉంది కదా, కాకపోతే వాష్ చేసుకోవడానికి కొంచెం కష్టంగా ఉంటుంది. అందులో ఏం వేసాను అనుకుంటున్నారో, ఉప్పు వేసాను. ఈ ఉప్పు వేసి ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకున్నాక బాండి పెట్టుకొని బాగా ఇవన్నీ పిండుకొని వేసుకోవాలి పోపులో. ఎందుకంటే జిగురు కాబట్టి, ఆ జిగురుగా ఉంటే దొండకాయ తొందరగా ఉడకదు. అందుకని చూడండి నీరు ఎంత వచ్చిందో. ఇప్పుడు బాగా కలిపేసుకొని మూత పెట్టుకోవద్దు, ఎందుకంటే ఆయిల్ తక్కువ వేసుకున్నాను కాబట్టి నీరుతో ఉన్న కంచాన్ని కానీ ప్లేట్ కానీ పెట్టుకుంటే మనం ఆయిల్ తక్కువ వేసుకున్నప్పుడు కూడా తొందరగా ఉడుకుతుంది.
ఈ రోటి పచ్చడి ముందు ఏ హోటల్లో చేసే మసాలా కూరలు కూడా సరిపోవు. ఎప్పుడు చేసేలాగా కాకుండా కొంచెం డిఫరెంట్ గా చేసి చూపిస్తాను, మీరు కూడా ట్రై చేయండి.
ముందుగా
ప్యాన్ లో ఆయిల్ వేసుకుని జీలకర్ర, ఆవాలు, ధనియాలు దోరగా వేయించుకోవాలి.
వేసి
ఇప్పుడు నాలుగు పచ్చిమిరపకాయలు, రౌండ్ గా కట్ చేసుకున్న దొండకాయ ముక్కలు, ఉప్పు, పసుపు వేసి కలర్ మారే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు దోరగా వేయించుకున్న పల్లీలు, టమాటా ముక్కలు, చింతపండు వేసి పెట్టి కాసేపు మగ్గనివ్వాలి.
పల్లి
పల్లీలు నేను ముందే వేయించి పెట్టుకున్నాను. పది నిమిషాల్లో అన్ని మగ్గిపోయాయి. ఇప్పుడు తీసి చల్లారబెట్టుకుని రోట్లో వేసి దంచుకుంటే కమ్మకమ్మని దొండకాయ రోటి పచ్చడి రెడీ. ఇది వేడి వేడి అన్నంలో తింటూ ఉంటే నోటికి ఎంతో రుచిగా ఉంటుంది. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి కామెంట్ చేయండి.
వీడియో
నచ్చితే like, share and subscribe. Thanks for watching. ఉంటా మరి. సర్వేజన సుఖినోభవంతు.
ఇవాళ ఏం చేస్తున్నా?
దొండకాయ పకోడీ.
రెస్టారెంట్ స్టైల్లో దొండకాయ పకోడీ ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాము. ముందుగా దొండకాయని అటు ఇటు కోసుకొని రెండు భాగాలు చేసుకుని నిలువుగా చీలికల్లాగా కోసుకోవాలి. ఈ విధంగా కోసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకొని చెంచాడు పసుపు, చెంచాడు కారం, సరిపోను ఉప్పు, ఒక చెంచా ధనియాల పొడి వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక పావు కప్పు పెరుగు వేయాలి, ఎందుకంటే సాఫ్ట్గా క్రిస్పీగా వస్తాయి పకోడీలు.
ఇప్పుడు
వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, తగినంత శనగపిండి, తగినంత కార్న్ఫ్లోర్, తగినంత బియ్యపిండి వేసి బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు
స్టవ్ మీద బాండి పెట్టి ఆయిల్ బాగా వేడెక్కాక ఇలా విడివిడిగా ఒక్కొక్కటిగా వేసుకుంటే అతుక్కోకుండా వస్తాయి. వీటిని మీడియం ఫ్లేమ్ లో వేయించుకుంటే సాఫ్ట్ గా క్రిస్పీగా వస్తాయి.
తాయి. ఈ.
రెస్టారెంట్ స్టైల్లో దొండకాయ పకోడీ రెడీ. ఇది సాంబార్లో కానీ పప్పులో కానీ స్నాక్స్ లో కూడా తీసుకోవచ్చు. వీడియో.
Sailaja foods వాళ్ళ కొబ్బరి పచ్చడి చేస్తున్నాను. కొబ్బరి పచ్చడి కాదు, దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఉంది. ముందుగా కొబ్బరి, పచ్చిమిరపకాయలు, జీలకర్ర, ఉప్పు వేసి బాగా మిక్సీ పట్టుకోవాలి. ఇదేనండి ఆ మెయిన్ ఇంగ్రీడియంట్ దొండకాయ. దీన్ని ఉప్పు వేసి కాసేపు ఉంచి నీళ్ళన్నీ ఊరనిచ్చాక పిండేసిస్తే ఒగురు మొత్తం పోతుంది. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న కొబ్బరిలో ఈ దొండకాయ కలిపేసుకొని కొంచెం నిమ్మకాయ పిండేసుకొని తిరగమాత వేసుకుంటే పచ్చి దొండకాయ కొబ్బరి పచ్చడి రెడీ. ఎప్పుడు ఒకే పద్ధతిలో కాకుండా డిఫరెంట్గా ఉండాలంటే ఇలా చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు కూడా ఇది ఇంట్లో ట్రై చేసి కామెంట్ చేయండి. Thanks for watching. ఉంటా మరి.